హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వెజిటబుల్ రైస్ అండి విత్ మీల్ మేకర్ అండి. చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి. నేను కొన్ని కూరగాయలు తీసుకొని వాటిని కట్ చేసి పెట్టుకున్నానండి. సో బీన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, ఆనియన్స్, క్యాబేజీ, పొటాటో ఒకటి. మీల్ మేకర్స్ని ముందు నానబెట్టి పెట్టుకున్నానండి. కొత్తిమీర కొద్దిగా. ఈ నానబెట్టుకున్న మీల్ మేకర్స్ని పిండి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కళాయి పెట్టి స్టవ్ మీద ఒక 2 గరిటెలు ఆయిలు, కొద్దిగా నెయ్యి వేసి, బిర్యానీ ఆకు, ఒక చెక్క ముక్క, కొన్ని లవంగాలు, అల్లం వెల్లుల్లి పేస్టు కొన్ని వేసుకొని ఒక 2-3 సెకండ్లు కలబెట్టుకోవాలండి. కొద్ది కరివేపాకు, పచ్చిమిర్చి చిలికలు, బీన్స్ ముక్కలు, ఆనియన్స్ కొద్ది కలబెట్టుకొని జీడిపప్పు కొన్ని, క్యారెట్ ముక్కలు కొన్ని, పొటాటో ముక్కలు ఒకసారి ఇవన్నీ కలిసేటట్టు కలబెట్టుకోవాలండి మొత్తము ముక్కల్ని. ఇప్పుడు క్యాబేజీ తరుగు కొద్దిగా వేసి మళ్ళీ కలబెట్టుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలండి, కొద్దిగా పసుపు, మళ్ళీ ఒకసారి కలబెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు మగ్గిన తర్వాత మీల్ మేకర్స్ వేసుకోవాలండి. వేసుకొని వాటిని కూడా చక్కగా కలిసేటట్టు కలబెట్టుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి, అసలు ఆరోగ్యానికి కూడా చాలా మంచి. వెజిటబుల్స్ అన్నీ వేసుకుంటాము, చాలా త్వరగా అయిపోద్ది. కుక్కర్లో పెట్టేసుకుంటే ఈజీ అండి, తక్కువ టైంలో అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది, హడావుడి లేకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చు. కొద్ది గరం మసాలా వేసానండి, ఒక స్పూను. కొత్తిమీర ఒకసారి అన్నీ కూడా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా మగ్గుతాయండి. ఇప్పుడు రైస్ నేను ఒక 5 గ్లాసెస్ చిన్న గ్లాస్ తీసుకున్నానండి. నానబెట్టుకొని ఆ రైస్లోనే రైస్ కుక్కర్ గిన్నెలో ఇవన్నీ కూడా మొత్తం వేయించుకున్న మనం వెజిటబుల్ ముక్కలన్నీ కూడా రైస్లో వేసి ఒకసారి మొత్తం అన్నీ కలిసేటట్టుగా కలబెట్టుకోవాలండి. ఒక 2 నిమిషాలు అలా స్టవ్ మీద పెట్టేసి ఇప్పుడు ఎసురు పోసుకోవాలండి. 5 గ్లాసులు చిన్నవి పోసాను కానీ పొడవు గ్లాసు 5 గ్లాసులు పోసానండి. 1 2 10 గ్లాసులు అవుతాయి అవి. ఇప్పుడు ఎసురు పోసేసి ఒకసారి సాల్ట్ ఏమన్నా తగ్గితే సాల్ట్ కలుపుకోవచ్చండి. చక్కగా కలబెట్టేసి మూత పెట్టుకొని మనం రైస్ కుక్కర్లో పెట్టేసుకొని ఆన్ చేసుకోవడమేనండి. ఇప్పుడు చూడండి ఎంత బ్రహ్మాండంగా వచ్చిందండి, ఎంత టేస్టీగా ఉందో. తింటే చాలా బాగుంటుంది. పొడి పొడిగా బాగా మనకు బిర్యానీ రైస్ లాగా వస్తుందండి. చక్కగా కరెక్ట్ కొలతలతో కనుక వేసుకుంటే చాలా బాగుంది. ఇది kaju curry అండి. ఆ వీడియో షార్ట్ వీడియో పెట్టాను చూడండి. ఆకుకూర అండి, చుక్కకూర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.